హలో అండి, welcome to నా కథల ప్రపంచం. మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం ప్రేమారవిందం అనే స్టోరీ ఎపిసోడ్ వన్. హైదరాబాద్ మహానగరంలో బాగా డబ్బున్న వాళ్ళు ఉండే జూబ్లీ హిల్స్లో ఫేమస్ బ్యూటీ పార్లర్ ఓనర్ అయిన ప్రత్యూష గారి గారాల పట్టి అయిన త్రిషిక ఫిఫ్త్ బర్త్డే ఫంక్షన్ ఇంట్లోనే గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు. రెండు వందల మంది వరకు వచ్చిన గెస్ట్స్ అందరూ ఇంటి బయట ఉన్న గార్డెన్లో తమకు అలాట్ చేసిన చైర్స్లో కూర్చొని బుట్టబొమ్మలా రెడీ అయ్యి ఫొటోస్కు ఫోజులు ఇస్తున్న బర్త్డే బేబీని చూస్తూ ఉంటారు. అంతలో ప్రత్యూష, ఆమె భర్త ప్రమోద్ స్టేజ్ మీదకు రాగా అతిథుల అందరి సమక్షంలో హ్యాపీగా కేక్ కట్ చేస్తుంది త్రిషిక. కేక్ కటింగ్ తర్వాత వచ్చిన వారంతా స్టేజ్ ఎక్కి తమతో తెచ్చిన గిఫ్ట్స్ బర్త్డే బేబీకి ప్రజెంట్ చేసి అక్షింతలు వేసి ఆశీర్వదించి అదే గార్డెన్లో మరో పక్క అరేంజ్ చేసిన ఫుడ్ సెక్షన్ వైపు వెళ్ళిపోతారు డిన్నర్ చేయడానికి. వచ్చిన గెస్ట్స్ అంతా విష్ చేసేసరికి టైం టెన్ కాగా తిని వెళ్తున్న అందరికీ రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తుంది ప్రత్యూష. వచ్చిన వాళ్ళంతా హై క్లాస్ వాళ్ళు కావడంతో వాళ్ళ రేంజ్కి తగ్గినట్లే రిటర్న్ గిఫ్ట్స్ కూడా సిల్వర్ ఐటమ్స్ తెప్పిస్తారు. కడుపు నిండుగా తిని ప్రత్యూష ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ తీసుకుని ఫుడ్ చాలా బాగుంది ప్రత్యు అని ఒకరు, వంటలు ఎవరు చేశారో కానీ భలే కుదిరాయి, మా కోడలు శ్రీమంతానికి కూడా వీళ్ళకే ఆర్డర్ ఇద్దాం నెంబర్ ఇవ్వు అని ఇంకొకరు, ఈ మధ్యకాలంలో ఇలాంటి అద్భుతమైన వంటలు తిన్నది లేదని మరొకరు, ఫంక్షన్లో ఫుడ్ హైలైట్ అని అందరూ చెప్తూ ఉంటే thank you అని అందరికీ పొలైట్గా చెప్తుంది ప్రత్యూష. గెస్ట్స్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత డెకరేషన్ వాళ్ళకి, ఫోటోగ్రాఫర్స్కి మనీ సెటిల్ చేసి వాళ్ళని పంపిన తర్వాత క్యాటరింగ్ సెక్షన్ దగ్గరికి వచ్చేసరికి నవ్వుతూ, మిస్ అమ్మ క్యాటరింగ్స్ వచ్చిన వాళ్ళంతా దీని గురించే మాట్లాడుతున్నారు, వంటలు చాలా బాగున్నాయని చెప్పి నీ ఫోన్ నెంబర్ కూడా తీసుకొని వెళ్ళారు అరవింద. నేను అడిగిన విధంగానే ఫుడ్ మంచిగా ప్రిపేర్ చేసి తీసుకుని వచ్చినందుకు గాను స్పెషల్గా ఈ గిఫ్ట్ నీకోసమే అంటూ తన చేతిలో ఉన్న పదివేల రూపాయల పట్టు చీరని మిస్సమ్మ క్యాటరింగ్ ఓనర్ అయిన ఇరవై ఆరు సంవత్సరాల అరవిందకి ఇవ్వబోతుంది ప్రత్యూష. క్యాటరింగ్ నా బిజినెస్ మేడం, అది నేను నా హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. అది మీ అందరికి నచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది మేడం. నా బిజినెస్ కోసం నేను చేసిన దానికి మీ నుండి గిఫ్ట్స్ తీసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది అని చాలా సున్నితంగా ప్రత్యూష గారు ఇస్తున్న చీరని తిరస్కరిస్తుంది అరవింద. ఈ ఆత్మాభిమానమే నీ దగ్గర నాకు చాలా నచ్చుతుంది అరవింద. ఎనీవే, నువ్వు నా కోసం ఇంత దూరం వచ్చినందుకు thank you అని ప్రత్యూష చెప్పగా బదులుగా చిన్న నవ్వు ఆవిడకి బహుమతిగా ఇచ్చి తనతో పాటు తెచ్చిన టెడ్డీ బియర్ని త్రిషికకు ఇచ్చి విష్ చేసిన అరవింద తనకు రావాల్సిన మనీ తీసుకుని తన స్టాఫ్తో పాటు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ప్రత్యూష డ్రైవర్తో తమ కారులో వెళ్ళమన్నా నో అని చెప్పి మరి స్టాఫ్ అందరినీ ఇళ్ళకి పంపించి తన తన స్కూటీ మీద ఇంటికి స్టార్ట్ అయిన అరవింద పదకొండు గంటలకి ఇంటికి చేరుకుంటుంది. కూకట్పల్లి వివేకానంద నగర్లో రెండు పడక గదులు ఉన్న చిన్న ఇల్లు అరవింద వాళ్ళది. అరవింద కోసం ఎదురు చూస్తున్న సబిత గారు ఆమె రాగానే డోర్ ఓపెన్ చేసి, ఎన్నిసార్లు చెప్పాలి ఆరు నీకు నైట్ ఆర్డర్స్ తీసుకోవద్దని? అబ్బా అమ్మా, ఇంటికి రాగానే స్టార్ట్ చేసావా? అయినా ఇంత టైం అవుతున్నా పడుకోకుండా ఎందుకు మేల్కొని ఉన్నావు?
ఒంటెద్దులా నువ్వు మా అందరి భారాన్ని మోస్తూ అర్ధరాత్రి వరకు పని అంటూ తిరుగుతూ ఉంటే నాకు ప్రశాంతంగా నిద్ర ఎలా వస్తుంది ఆరు? ఇంకా ఉంది. Thank you for watching.